మదనపల్లిలోని నీరుగట్టువారిపల్లి అయోధ్యనగర్లో కాపురం ఉంటున్న లక్ష్మమ్మ, వెంకటరమణారెడ్డిలకు మనోహర్ రెడ్డిపై కొడుకు శ్రీనివాసులు రెడ్డి దాడి. ఈ క్రమంలో బాధితులను మదనపల్లి ఆసుపత్రిలో 2 టౌన్ సీఐ యువరాజు పరామర్శించారు. దాడి గల కారణాలు తెలుసుకున్నారు. లోతుగా విచారణ చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు. హాస్పిటల్లో చికిత్స పొందుతున్నట్లు తెలుసుకున్న మదనపల్లి 2 టౌన్ పోలీసులు వెంకటరమణారెడ్డి, లక్ష్మమ్మలను విచారించి ఈ మేరకు ఫిర్యాదు తీసుకున్నారు. ఈ దారుణానికి ఒడిగట్టిన కొడుకు శ్రీనివాసులు రెడ్డిపై కేసు నమోదు చేశారు. విచారణలో పలు విషయాలు తెలుసుకున్న పోలీసులు ఆస్తి వివాదమే ఈ దారుణానికి కారణమని గుర్తించారు. ఈ దారుణానికి ఒడిగట్టిన కొడుకు శ్రీనివాసులు రెడ్డిపై కేసు నమోదు చేశారు. విచారణలో పలు విషయాలు తెలుసుకున్న పోలీసులు ఆస్తి వివాదమే ఈ దారుణానికి కారణమని గుర్తించారు. లక్ష్మమ్మ, వెంకటరమణారెడ్డిలకు మనోహర్ రెడ్డి, శ్రీనివాసులు రెడ్డిలకు ఇద్దరు కొడుకులు. స్థిరాస్తి పంపకాలలో తనకు సరైన న్యాయం చేయలేదని చిన్న కొడుకు శ్రీనివాసులు రెడ్డి తల్లిదండ్రులపై విచక్షణ మరిచి దారుణానికి పాల్పడినట్లు పోలీసులు గుర్తించారు. వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను కాళ్లతో తన్ని నేలపై ఈడ్చుకుంటూ కొడుతున్న స్థానికులెవరూ అడ్డగించే ప్రయత్నం చేయలేకపోయారు. ఎట్టకేలకు ఆ వైరల్ వీడియో శ్రీనివాసులు రెడ్డి దుర్మార్గాన్ని పట్టించింది. ఈ మేరకు మదనపల్లి 2 టౌన్ పిఎస్లో పలు సెక్షన్ల కింద కేసు నమోదు అయింది. బాధిత తల్లిదండ్రులకు మెరుగైన వైద్యం అందించేలా చర్యలు తీసుకున్నామని పోలీసులు తెలిపారు. తల్లిదండ్రులపై దాడికి పాల్పడిన శ్రీనివాసులు రెడ్డిని కఠినంగా శిక్షిస్తామని చెబుతున్నారు.
వాడు రాలేదా? వాడు రాలేదా? వాడు రమ్మన్నాను ఇక్కడికి వచ్చి మీకు ఫస్ట్ మీకు పంచాయతీ మీ కాలు పట్టుకుని చెప్పి చెప్పినా కదా, రాలేదా వాడు ఇంకా?
రాడు సార్, రాడు.
రాడా?
4 దఫాలు కొట్టినట్టు 4 దఫాలు కేసులు విన్నాము. మాకు న్యాయం జరిగింది లేదు. ఎందుకు ఇచ్చి డబ్బులు తింటా ఉన్నాము.
కొట్టాలనుకుంటున్నావా?
బాబాయ్ కొట్టద్దు.
కొట్టాలనుకుంటున్నావా?
కొట్టాలనుకుంటున్నావా?
కొట్టాలనుకుంటున్నావా? నీది కాక ఇంకెవరిదా? నీది కాక ఇంకెవరిదా? 20 ఏళ్ళు, 20 ఏళ్ళు అమ్మ పోతల మడ్డ నీ ఇల్లుకో అంత ఏటికి పుట్టినానా? అంత ఏటికి పుట్టినానా? లంచ్ అంత ఏటికి పుట్టినానేమిరా? రా పోలీస్ స్టేషన్ పదమరా, పద పోలీస్ స్టేషన్, రా పా పోలీస్ స్టేషన్ కో. ఇట్లా పెట్టినారేమా?
నన్ను చంపేస్తా ఉన్నాడు చూడండి స్వాములారా.
ఒకనేనా? 20 ఏళ్ళు నీకు,
20 ఏళ్ళు కాదు 30 ఏళ్ళు నుంచి నన్ను ఏడిపించాడు, నీళ్ళు తాగుతా అన్నాడు సంజయ్.
20 ఏళ్ళు నీకు.
ఏడిపించి ఏడుగడు నీళ్ళు తాగుతా అన్నాడు.
తండ్రి.
బాధలు పెట్టిన లంజ కొడుకు వాని పేరు మీద ఎట్లా పెడతావు 2 ఎకరాల భూమి? నా పేరు మీద ఎట్లా పెట్టారు భూమి? వాని పేరు మీద ఎట్లా పెడతావు భూమి 2 ఎకరాలు? ఈ పొద్దు వానికి 5 లక్షలు అది నాకు ఇచ్చినావా? ఆ? నాకు ఇచ్చినావా?
నేను ఎవరికి ఇచ్చిన స్వామి?
ఇంకెవరికి ఎట్లా వాని పేరు మీద ఎట్లా ఎక్కింది?
ఎక్కింది.
రా పోలీస్ స్టేషన్ పదం రా. పదం
నేను నీకు
పదం రా, పోలీసు వాడు చెట్టులో మీ అమ్మ దెంగుతా అన్నాడా?
ఎవరు దగ్గర?
ఆ? Police station.
Police స్టేషన్లో ఎవరు లేరు స్వామి.
సంతయ్యరా.
నేను తింటా ఉన్నా, ఒక సొమ్ము నేను తింటా.
నీ అమ్మ 20 లక్షలు ఒకడైనా పుట్టిండేది. ఇల్లు లేదు మనకు, ఇల్లు లేదు. రాని చూపిస్తా, రాని చూపిస్తా. నా ఇంటి పదం రా, చూపిస్తా. ఇల్లు ఎట్లుండదు, వానికి ఎట్లుండదు, వాని పెద్ద కొడుకు. ఏమి 20 ఏళ్ళు చూడు. నా పుట్టి ఏసుకో, నా ఇంటి మొగం చూపిస్తా.
స్వామి.
నా పుట్టి 20 లక్షలు.